ఎవరికో భయపడి తల వంచితే వెన్నుపూస సరిచేస్తా. ఇది అధికారులకు Korutla MLA Sanjay smooth warning.
Jagtial ZP సర్వసభ్య సమావేశం గరంగరంగా సాగింది. ప్రజా సమస్యలపై చర్చలో ప్రోటోకాల్ వివాదం రచ్చగా మారింది. ప్రజాప్రతినిధులకి సమాచారం ఇవ్వకుండానే ప్రభుత్వ కార్యక్రమాలు చేపడుతున్నారని అధికారులపై ఆగ్రహం, అసహనం వ్యక్తం చేశారు కోరుట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్. అధికారుల వైఖరిని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు.
You should take, I do not know what you want to do, you want to do or don't do also, I don't mind.
ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు సమాచారం ఇవ్వకుండా ప్రజలు ఓడించిన వాళ్ల మాటలు వింటున్నారని అధికారుల వైఖరిని నిలదీశారు ఎమ్మెల్యే సంజయ్. ఎవరికి ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారాయన. ఎవరికో భయపడి తలవంచే అధికారుల వెన్నుపూస ఎలా సరిచేయాలో తనకు బాగా తెలుసన్నారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్. ప్రజలు గెలిపించిన ప్రజాప్రతినిధులకి సమాచారం ఇవ్వరు, కానీ ప్రజలు ఓడించిన వాళ్ల మాటలకు మడుగులొత్తుతారా అంటూ అధికారుల వైఖరిని నిలదీశారు ఎమ్మెల్యే సంజయ్. ఎవరికైనా వెన్నుపూస ప్రాబ్లం ఏదైనా ఉంటే స్పైన్ స్పెషలిస్ట్ గా తాను అండగా ఉంటానన్నారు. ప్రజా సమస్యలకి ప్రాధాన్యం ఇవ్వాలి తప్ప ఎవరో చెప్పారని ఎవరికో భయపడి తలవంచొద్దనేది అధికారులకు తన హంబుల్ రిక్వెస్ట్ అన్నారు MLA Sanjay.
Straight up your spine. మీ వెన్ను పూసని స్ట్రేట్ పెట్టుకోండి, లేకపోతే నేను పెడతాను మీ అందరికి. ఏం వరి కాకుండా నేనున్నా మీ అందరి కోసం. దయచేసి వేరే వాళ్ళ ముందర వంగకండి.